కాదనా, కొంతమంది అంత మహానుభావులు పెద్ద పెద్దలు చెప్తున్నారు కదా, చచ్చిపోయిన తర్వాత కొంతమంది స్వర్గానికి పోతారు, కొంతమంది నరకానికి పోతారు అంటున్నారు కదా.
చెప్తాముడు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం మనిషిగా పుట్టినాము, చచ్చిపోతున్నామనా, చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి పోయినారు అనుకో, స్వర్గం పోయిన తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత చచ్చిపోతారా లేకపోతే ఎట్లాడా?
మామూలే. ఉమ్, ఉమ్, ఆ. లేదు లేదు, ఈడు చచ్చిపోయిన తర్వాత ఆడికి వెళ్ళిపోతాం కదా, ఇంకా ఆడికి పోయినాక శాశ్వతంగా ఉండిపోతాం.
ఆ? ఆ, చచ్చి
లక్షలు లక్షలు సంవత్సరాలు ఉంటాం అట్లే.
అంటే చచ్చిపోయేదే ఉండదు ఆడ.
ఇంకాడ ఇంగుండదు, చచ్చిపోయేది ఉండదు.
అవునా?
ఆ, అస్సలు ఉండదు.
అంటే ఈడకంటే ఆడే మేలు కదా. ఇంకా ఇంకా జీవి ఎన్ని లక్షల వందల వేల సంవత్సరాలైనా ఆడే ఉండొచ్చు.
ఆడే మేలు, ఆడే ఉండిపోతాం
ఏమంటే నరకంలో కానీ స్వర్గంలో కానీ.
ఏడవ చోట. ఉమ్.
కాదునా, ఇప్పుడు నరకానికి పోవాలా స్వర్గానికి పోవాలంటే ఈడ మనం ఏం పనులు చేస్తే నరకానికి పోతాం, ఏం పనులు చేస్తే స్వర్గానికి పోతాము తెలీదునా?
అయ్యో నీకు తెలుదా తమ్ముడు, ఇంట్లో పెళ్ళాంకి ఎవరికి ఎవరికైతే భయపడతామో, మనం పెళ్ళాంకి భయపడతామో వాళ్ళు స్వర్గానికి పోతారు.
ఆహా, ఆ, అవునా?
ఆ ఎవరైతే పెళ్ళాంకి భయపడమో వాళ్ళు నరకానికి పోతారు,
ఆ, ఆ. అంటే పెళ్ళాము భయపడే వాళ్ళంతా స్వర్గానికి, పెళ్ళాము భయపడిన వాళ్ళంతా నరకానికి.
స్వర్గానికి, నరకానికి.
అసలు నేను పెళ్ళి అయినప్పటి నుంచి నా భార్య ఇష్టానుసారం తిట్టినా కొట్టినా, వాళ్ళ అమ్మని తిట్టినా వాళ్ళ నాయనని తిట్టినా అంటే నేను ఇప్పుడు నరకానికి పోతానా?
నువ్వు ఖచ్చితంగా నరకానికి పోల్సి పోయావనివే నువ్వు.
కానీ ఇప్పుడు నుంచి నా భార్యకి భయపడతాలేనా? నా భార్య సిట్ అంటే కూర్చుంటా, స్టాండ్ అంటే లేకపోతే ఏం చెప్తే అది చేస్తానా?
ఇప్పుడు భయపడు, అచ్చేయి. ఉమ్.
నా భార్య ఫోన్ చేస్తాను, ఇంటికి పోతాను పోతాను.
అయ్యో మాట్లాడు మాట్లాడు మాట్లాడు, పో పో.